Chandamaama katha. గుమ్మడికాయల దొంగ. ఒక గ్రామంలో గుమ్మడికాయల వ్యాపారి ఒకడుండేవాడు. అతను తాను పండించిన గుమ్మడికాయలను మధ్యవారికి అమ్మక బండి మీద తీసుకుపోయి గిరాకీ బాగా ఉండే దూర గ్రామంలో అమ్మి సొమ్ము చేసుకునేవాడు. ఒకనాడు అతను ఇలాగే బయలుదేరి తన గుమ్మడికాయల బండితో సహా ఉదయగిరి ప్రాంతంలో ఉన్న ఒక గ్రామం చేరుకున్నాడు. అప్పటికే చీకటి పడుతూ ఉండటం చేత అతను ఆ రాత్రికి ఎక్కడైనా విశ్రాంతి తీసుకుని తెల్లవారి ప్రయాణం సాగిద్దాం అనుకున్నాడు. ఇలా అనుకుంటూ అతను బండిలో గ్రామంలోకి తోలుకుపోతూ ఉండగా ఒక ఇంటి ముందు నిలబడి ఉన్న ఓ ఆసామి అతన్ని నిలిపి, ఏ ఊరు, ఏం పేరు, ఏం పని అంటూ ప్రశ్నలు వేశాడు. గుమ్మడికాయల వ్యాపారి తన గొడవంతా చెప్పుకుని ఆ రాత్రి తనకు బస కావాలన్నాడు. దానికేం భాగ్యం, ఈ రాత్రికి మా ఇంట బస చెయ్యి అన్నాడు శరభయ్య అని ఆ ఆసామి. ఆయన బండి విప్పించి గుమ్మడికాయలు వసారాలో పెట్టించి ఎడ్లకు గడ్డి నీరు పెట్టించి వ్యాపారికి సుఖంగా భోజనం పెట్టి అతను పడుకునేందుకు ఏర్పాటు చేశాడు. వ్యాపారి శరభయ్య ఆదరాన్ని కొనియాడి ప్రయాణంతో బడలి ఉండటాన పడుకుంటూనే గాఢ నిద్రపోయాడు. అతను మర్నాడు లేస్తూనే శరభయ్యకి కృతజ్ఞతాపూర్వకంగా కొన్ని గుమ్మడికాయలు ఇద్దామనుకుని వసారాలోకి వెళ్ళి చూసేసరికి గుమ్మడికాయల్లో సగమే ఉన్నాయి. తనకు మహోపకారం చేశాడనుకున్న శరభయ్య తన్ని మోసం చేశాడని స్పష్టమైంది. వ్యాపారి మండిపడుతూ, శరభయ్య, నమ్మబలికి ఇంత మోసం చేస్తావుటయ్యా, నువ్వేమో ధర్మాత్ముడు అనుకున్నాను, నా గుమ్మడికాయలు కాజేస్తావా అని ఆవేశపడ్డాడు. శరభయ్య ఏమాత్రమూ తీసిపోక, నీకేమన్నా బుద్ధుండే మాట్లాడుతున్నావా? తిన్న ఇంటికే కన్నం వేసినట్టు నా వల్ల ఉపకారం పొంది నాకు దొంగతనం అంటగడతావా? చీచీ, నీ వంటి వాణ్ణి చేరదీయటమే నా పొరపాటు అంటూ రుసరుసలాడాడు. మంచిగా నా గుమ్మడికాయలు నాకిచ్చే, నా దారిని నేను పోతాను అన్నాడు వ్యాపారి. ముందు బయటికి నడుస్తావా లేదా అంటూ శరభయ్య మీది మీదికి వచ్చాడు. శరభయ్యతో మాట్లాడటం వృధా అనుకుని వ్యాపారి మిగిలిన గుమ్మడికాయలను బండి మీద వేసుకుని న్యాయాధికారి ఇంటికెళ్ళి అతడి మీద ఫిర్యాదు చేశాడు. న్యాయాధికారి వ్యాపారితో, నీ గుమ్మడికాయలు దొంగిలించిన వాడు శరభయ్యే అయితే వాటిని నీకిప్పించటం పెద్ద సమస్య కాదు అని చెప్పి శరభయ్యను పిలుచుకురమ్మని మనిషిని పంపాడు. శరభయ్య వచ్చి న్యాయాధికారితో తాను నిర్దోషినని, ఈ వ్యాపారికి కిందటి రాత్రి ఆతిథ్యం ఇచ్చిన పాపానికి తన మీదే దొంగతనం నేరం మోపుతున్నాడని, గుమ్మడికాయలు తన ఇంట్లోనే బోలెడున్నాయని అన్నాడు. నువ్వు చెప్పిందంతా నిజమేనని నాకు తోస్తున్నది, అయినా నీ వల్ల నేరం జరగలేదని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది కదా, అందుకని నువ్వు వెళ్ళి మీ దొడ్లో కాసిన గుమ్మడికాయ ఒకటి తీసుకురా అన్నాడు న్యాయాధికారి. శరభయ్య వెళ్ళాడు. అతను తిరిగి వచ్చేలోపుగా న్యాయాధికారి దానయ్య అనే ఓ వీధి నాటకాల వాణ్ణి, వైద్యుణ్ణి పిలిచి ఏం చేయాలో వాళ్ళకి రహస్యంగా చెప్పుంచాడు.
శరభయ్య గుమ్మడికాయతో తిరిగొచ్చాడు. న్యాయాధికారి వ్యాపారి బండి నుంచి మరో కాయ తెప్పించి, దానయ్య, నువ్వు బాగా తెలిసిన వాడివి, ఈ రెండు కాయలు ఒక జాతివేనా, వేరు వేరు జాతులవా అని అడిగాడు. రుచి చూస్తే గాని చెప్పలేను బాబుగారు అంటూ దానయ్య ఒక చాకు తీసి శరభయ్య తెచ్చిన గుమ్మడికాయ నుంచి ఒక చిన్న ముక్క కోసి నోట్లో వేసుకుని నమిలి మింగి గిలగిలా తన్నుకుంటూ అరవసాగాడు. న్యాయాధికారి వైద్యుడి కేసి తిరిగి, శాస్త్రి గారు, దానయ్యకేం వచ్చిందో చూడండి, సమయానికి దేవుడల్లే దగ్గర ఉన్నారు అన్నాడు. వైద్యుడు శరభయ్య తెచ్చిన గుమ్మడికాయని పరీక్షించి, ఇది విషం గుమ్మడికాయ కాదుటండి, విరుగుడు వెయ్యాలి అంటూ దానయ్యను నడిపించుకుంటూ వెళ్ళాడు. న్యాయాధికారి శరభయ్య కేసి తిరిగి, శరభయ్య, ఇదా నువ్వు చేస్తున్న పని? విషం గుమ్మడికాయలు దొడ్లో పండించి జనాల్ని సంపదలిచావా? ఇందుకు నీకేం శిక్ష వెయ్యాలి అన్నాడు. ఇది నా దొడ్లో కాసిన గుమ్మడికాయ కాదు మహాప్రభో, అవి విషం గుమ్మడికాయలని తెలిస్తే నేను కాజేయకనే పోదును. వేసే శిక్ష ఏదో ఆ గుమ్మడికాయల వ్యాపారికి వెయ్యండి అంటూ కంగారులో తప్పు ఒప్పేసుకున్నాడు శరభయ్య. నువ్వు దొంగతనం ఒప్పుకున్నావు కదా, దొంగిలించిన కాయలు వ్యాపారికి ఇచ్చేయి. దొంగతనం చేసినందుకు ఈసారి నిన్ను జరిమానాతో విడిచిపెడుతున్నాను అని న్యాయాధికారి గుమ్మడికాయల వ్యాపారికి గుమ్మడికాయలు ఇప్పించి పంపించేశాడు. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.